యేసు క్రీస్తు వారు ఎలాగున సెలవిచ్చున్నారు, నేను మార్గమును సత్యమును జీవమును అయ్యున్నానని. ఆయన దేనికి మార్గమై ఉన్నారు అనగా పరలోకానికి మార్గమై ఉన్నారు. మానవులను పరలోకమునకు చేర్చేటువంటి నిత్య జీవమును అని పిలువబడే మోక్ష భాగ్యమును ఇచ్చేటువంటి దేవుడు మార్గమును అయి యేసుక్రీస్తు వారు ఉన్నారండి. యేసుక్రీస్తు వారు ఈ లోకమునందు శరీరధారిగా జీవించేటువంటి దినములలో ఆయన యొద్దకు మిగుల ఆస్తిపరుడు ఒక యవనస్తుడు పరుగు పరుగున వచ్చి, అయ్యా, పరలోకాన్ని చేరుకోవాలంటే నేనేం చేయవలను అని చెప్పి ఉన్నారు, అడిగి ఉన్నాడు. యేసుక్రీస్తు వారు అతనిని పరిశీలించి చూసినప్పుడు అతని జీవితంలో అన్ని మంచి పనులు చేస్తున్నవాడిగా కనపడ్డాడు. కానీ అతని హృదయంలో ధనము మీద విపరీతమైనటువంటి ఆసక్తి ఉన్నదండి. దేవునికి మనసు దూరముగా కనబడుతున్నది. కాబట్టి యేసు ప్రభువారు అతనితో అన్నారు, అయ్యా, నీవు అన్ని మంచి పనులు చేస్తున్నావు, కానీ నీకు ఒకటి కొదువుగున్నది. అదేమనగా నీ మనసు దేవునికి దూరంగా ఉన్నది. కాబట్టి నీ పూర్ణ మనసుతో దేవుని వైపు తిరిగి ఆయనకు నీ హృదయంలో స్థానం ఇవ్వమని. ఆ మనుషుడు ధనమును విడిచిపెట్టడానికి ఇష్టపడక, వ్యామోహాన్ని చంపుకోలేక, మిగులు ఆస్తిపరుడు కాబట్టి వ్యసనపడుచు వెళ్ళిపోయినాడు. ఈ రకంగా నిత్య జీవాన్ని కోల్పోయినాడు. దేవుని మాటలు వింటున్నటువంటి వాళ్ళారా, ఈరోజు మనము కూడా ఎన్నెన్నో సంపాదించుకున్న వారిగా ఉన్నాం, ఎన్నెన్నో మంచి పనులు కలిగిన వారిగా ఉన్నాం, దేవుని రాజ్యాన్ని చేరుకుంటాం అనే ఆలోచనతో ఉన్నటువంటి వారిగా ఉన్నాం. కానీ మనలో కూడా ఒకటి కొదువుగా ఉన్నది. అదేమిటనగా మన హృదయాలు దేవునికి దూరంగా ఉన్నాయి, మన హృదయాలు మారు మనస్సు లేనటువంటివి ఉన్నాయి. అందుకనే దేవుని గ్రంథం అంటుంది, పరలోక రాజ్యము సమీపించినది, మారు మనస్సు పొందుడని. మారు మనస్సు అనేది ఏమిటంటే మన జీవిత కాలములో మనము కలిగి ఉన్నటువంటి పాపములను విడిచిపెట్టడమే. మనము తెలుసో తెలియకో ఎన్నో అపరాధాలు చేసిన వారు ఉన్నాం, వాటన్నిటినీ విడిచిపెట్టాలండి. ఇదిగో యేసు క్రీస్తు వారు ఇలాగున నశించిపోతున్నటువంటి మనలను ప్రేమించి మనకు పరలోక భాగ్యాన్ని వింటున్నారండి అనుగ్రహించుట కొరకు ఈ లోకానికి ఆయన మానవునిగా దిగివచ్చి ఉన్నారు. కాలము పరిపూర్ణమైనప్పుడు సమస్త మానవుల కొరకు ఆయన ప్రాణాన్ని విమోచన క్రయధనముగా శిలువమ్రాను మీద అప్పగించి ఉన్నారు. ఆయన మరణించి తిరిగి మూడవ దినమున సజీవునిగా లేచారు. ఆయన నోట ఏ కపటము లేదండి.
ఆయన ఏ దోషమును చేయలేదు, పాపమెరగని వాడు ఆయన మనయందు దేవుని నీతిని అనుగ్రహించుట కొరకు శాపగ్రాహిగా మారి మరణించి ఉన్నారు. మన దోషములను మనపైన మోపక మనకు ప్రాయశ్చిత్తము కార్యాన్ని జరిగించారు. కాబట్టి మన హృదయములను దేవునికి ఇచ్చుకుంటే చాలు, ఆయన పరలోకానికి మనల్ని చేర్చేవాడు. కాబట్టి యేసు క్రీస్తు వారు ఏమై ఉన్నారనే విషయాలు సంపూర్ణంగా ఎరగండి. మీరు అనేకమైన వాటిని గురించి తెలుసుకుంటున్నారు, అనేకమైన వాటిని గురించి ఎరుగుతూ ఉంటున్నారు, అన్నిటినీ పసిగడుతున్నారు. దేవుని గురించి కూడా గ్రహించండి. యేసు క్రీస్తు వారు ఎవరు, ఆయన ఏమై ఉన్నాడు, ఏం అనుగ్రహించేవాడు తెలుసుకునండి. యేసు క్రీస్తు వారు పరిశుద్ధుడు, మానవుల పాపములను భరించి కొట్టివేసిన దేవుడు. ఆయన యందు విశ్వాసముంచితే చాలు, మనము సంపూర్ణులుగా పరిశుద్ధులుగా తీర్చబడతాం. అందుకని యేసు క్రీస్తు వారు చేసిన సిలువ బలి యాగమునందు విశ్వాసముంచుట ద్వారా మనలో మన హృదయంలో ఉన్నటువంటి మలినము సంపూర్ణంగా కడిగి వేయబడుతుంది, కొట్టివేయబడుతున్నది. మనము నిర్మలమైన మనస్సాక్షిని కలిగి పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటాం. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.